శిరీష నీట్గా తుడిస్తే ఏమైందంటే మనకు మిషన్ కదా, ఎలుకలు రాకుండా పిండి గిట్లా ఏం లేకుండా నీట్గా చేయాలి. గ్రైండర్ నీట్గా చేస్తేనే మనకు ఎలుకలు రాకుండా ఉంటుంది, లేకపోతే ఎలుకలు వచ్చి ఆగం చేస్తుంది గ్రైండర్ని. హలో బబ్బీ వస్తున్నా నేను, బయలుదేరినా. బాగుంటుంటా, నువ్వు రెడీగా బట్టలు ఉంటే బ్యాగ్లో పెట్టుకో. ఓకే ఓకే పా, బండి తీస్తా.
బట్టతోటి తుడితే నీట్గా ఉంటుంది అన్నట్టు, పదను కూడా ఉంటుంది. ఇక్కడ కింద నీళ్ళు పడితే కొంచెం షాక్ వస్తుంది కదా పదను ఉంటే, అందుకనే ఎప్పటికప్పుడు నీట్గా తుడుతా. ఎంత తుడిచినా మా ఆయననైతే నీట్గా ఉండాలి నీట్గా ఉండాలి అని అంటాడు.
చలో ఇది పట్టుకో, లైవ్ కంటిన్యూ అవుతుంది.
అట్ట పెట్టుకోను పట్టుకొని ఉండన్నా.
మరి నలభై మంది ఉన్నారు కదా. అది కాకపోతే ముందుకు చెప్పలేము మరి, కడిగేద్దామా? అదే కాకపోతే బ్యాకే,
అర్థమవుతుంది. వెనక దిక్కు ఆడ దిక్క ఆడ దిక్క.
ఫ్రంట్ లేదు, ఫ్రంట్కి ఏమీ లేదు. అప్పుడప్పుడు ఇట్లా ఉల్టా పెట్టుకోవాలి, నువ్వు కనుక్కోవాలనుకుంటే ఉల్టా పెట్టుకోవాలి.
ఆహా ఇట్లానా.
అంతాలు పెట్టుకోవాలి. పెద్ద లైట్ బండి
ఫ్రెండ్స్ లైవ్లో ఉన్న వాళ్ళు మాత్రం లైక్ ఇవ్వాలి ఫ్రెండ్స్. అయితే తలపేస్తానా? తలపేనా? చీకటి ఉన్నది కదా మొత్తం, ఘోరంగా చీకటి ఉన్నది. అయ్యో ఇట్లా పడ్డది ఏంటి బస్సు?
వీడియో ఎందుకు ఆఫ్ చేసినావు? నా బిడ్డను పిలుచుకొని వీడియో ఆన్ చేస్తాను.
మనం చేసేది ఇక్కడనే, బజ్జీలు బొండాలు వేయడం ఇక్కడనే, వడలుండు బొండాలు వేయడం. మా పాప దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా పాపకి ఫీవర్ వచ్చిందంట, అందుకే వెళ్తాను. కాలేజీకి వెళ్ళి తీసుకురావాలి. ఎక్కడ సౌండ్ ఏమో కనబడతలేదు కదా, చూస్తే చూస్తే కనబడతలేదు కానీ ఏమో. పాపకు ఫీవర్ వచ్చిందంట, సర్ది అయిందంట.
ఈ వర్షాకాలం వచ్చిందంటే ఏదో ఒకటి ప్రాబ్లంలు అయితేనే ఉంటాయి. ఇప్పుడు పోయి పాపని తీసుకురావాలి, కాలేజ్ పాప కాలేజీకి వెళ్ళాలి ఇప్పుడు మేము. చిన్న బాయ్ జశ్వంత్, మంచిగా పెట్టి తలుపు, నేను ఇట్లకి వెళ్ళిపోతా. ఫ్రెండ్స్ లైవ్లో ఉన్న వాళ్ళు మాత్రం లైక్ చేయాలి ఫ్రెండ్స్. ఏం చీకటి ఉన్నది? ఎక్కనా
వీడియో ఎందుకు ఆన్ చేస్తాను
వీడియో ఎందుకు బంద్ చేసినావు అసలు?
చూడు ఒకసారి.
నేను నేనెందుకు బంద్ చేస్తా?
చేయి తాకుతాను వీడియో
అట్టుకుని ఇట్లా పట్టుకుంటాను అంతే.
వీడియో చేయి తాకుతాను.
ఏమైంది?
ఓ ఫ్రంట్ కెమెరా ఆన్ చేస్తున్నా. చేసుకున్నా ఇరవై ఐదు.
ఇగో.
బాయ్. జరుగుతున్నా అదే సారు. జస్ట్ కరెక్ట్ వస్తుందా లైవ్?